అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలనుకుంటున్నా. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మన ఇంట్లో మేము చేసుకుంటున్న పనులు చూడండి. ఆ మునుపు కూరగాయలు అయితే తీసుకురమ్మని చెప్పాకండి, కంటిన్యూ మొదలు పెట్టాడు. తెత్తే తెస్తాడు, లేకపోతే తేడు. ఒక వారానికి వచ్చి ఆ కూరగాయలు అయితే మళ్ళీ తెప్పించుకున్నాను. అది కూడా నేనే తెమ్మని చెప్తే తెచ్చాడులే అండి ఆయన, అందుకని ఏం తీసుకురాలే. ఇదిగోండి కరివేపాకు, పుదీనాకు, కొత్తిమీర కట్ట కట్టలేదా? కొత్తిమీర కట్ట కట్టలేదురా?
కట్ల.
కట్ట కట్ట కట్టించారు.
అది విడిగా అడిగాలి.
విడిగా అడిగారా? ఎంత ఇది?
10 రూపాయలు.
ఇవన్నీ పోద్దామండి, ఆగవాగం ఉండి. పిల్లలు ఉన్నారు చూసారండి, ఏం పనులు చేస్తారు అసలు. చెప్పింది చేస్తాం కూడా చేత కాదు. ఎందుకంటే నేను ఊరమిరకాయలు వేద్దామని పచ్చిమిరకాయలు విడిగా ఎత్తుకురమ్మన్నాను, మొత్తం కలిపి తీసుకొచ్చాడు. ఏమో కవర్ ఎడిగా తీసుకుని నేర్చుకురావచ్చుగా. ఇప్పుడు ఇవన్నీ ఏరలే, పని పెడతాం తప్పితే వాళ్ళకి ఏమి తెలియదు. ఇంట్లో వాళ్ళు చేసుకుంటారులేండి, వాళ్ళ చేత ఏరిస్తారు. ఇప్పుడు ఇవి ఏరితే సరిపోయింది. ఇవన్నీ ఒక కవర్ వేసుకుంటే సరిపోయిందిగా. ఇప్పుడు ఎండాకాలం కదండి, ఈ ఎండాకాలం మనం వడియాలు ఊరమిరకాయలు అవి పెట్టుకుంటాం కదా, అలాగే నేను ఊరమిరకాయలు పెడదామని తెప్పించుకున్నానండి. అయితే మటుకి బాగానే ఉన్నాయండి ఇవి. వీటితో ఊరమిరకాయలు వేస్తాను. ఇవన్నీ ఇగో దోసకాయలు అన్నీ ఆవారంగా ఉన్నాయి. టమాటాలు, బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, క్యాబేజీ, బీట్రూటు, క్యారెట్, కాకరకాయలు మటుకు అసలు దాడు, గోరు చిక్కుళ్ళు ఇవి తీసుకొచ్చాడు. అప్పుడప్పుడు చేదు కూడా తినాలి, అస్సలు తేడు, ఎందుకంటే తినరు కాబట్టి వీళ్ళు తేరు. తీసుకొచ్చాడు. నేను ఇక వంట చేసుకోవాలి కదా, అది పొయ్యి మీద ఉడుకుతూ ఉంటుంది. ఇక ఇవన్నీ ఎడికడికి సరియాలండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే బంగాళదుంపలు ఉడుకుతున్నాయి.
సో ఫ్రెండ్స్, ఒక పక్క వంట అయిపోయింది, పాలు పెట్టేసుకున్నాము. నెక్స్ట్ మనం సమ్మర్ స్పెషల్ కదా, సో సమ్మర్కి మనం ఎన్నో పోషకాలు కలిగిన ఒక రాగి పిండితో మనం ఎన్నెన్ని చేసుకోవచ్చో చూపించేస్తాను, వచ్చేయండి ఫ్రెండ్స్. సో రాగి పిండితో అయితే రాగి అంబలి చేసుకున్నాము. అండ్ నేను చేసిన రాగి జావతో బెల్లం జావ సపరేట్గా చేశాను. అండ్ రాగి అంబలి దాంట్లో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని పొద్దున్నే పడగడుపున తాగితే చాలా హెల్త్ మంచిది ఫ్రెండ్స్ ఫస్ట్.
సో ఇలా కవ్వంతో మజ్జిగని చిక్కగా చేసుకోవాలి ఫ్రెండ్స్. రాగి జావలో మజ్జిగ పోసుకోవాలి తాగాలి అంటే మనం చిక్కగా మజ్జిగలో ఎక్కువ నీళ్ళు పోయకుండా పలచగా లేకుండా చిక్కటి మజ్జిగని ఆ రాగి జావలో అలా పోసుకోవాలి ఫ్రెండ్స్. సో రాగి పిండి వల్ల చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. రాగి దోశ వేసుకోవచ్చు, రాగి ఇడ్లీ, రాగి చపాతీ, చాలా అంటే చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు మన ఓపిక ఉంటే కానీ. సో నేను చేసిన జావతో టూ టైప్స్గా చేశాను, బెల్లం స్వీట్ జావా అండ్ అంబలి. దాంట్లో ఇంకా నేను ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసేసుకున్నాను బాగా. ఇప్పుడు తాగడానికి సిద్ధం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ రాగి జావని. సో ఇప్పుడు దీనిలో డెకరేషన్గా, సారీ మీకు ముందు పచ్చిమిర్చి అన్నా కదా, దాంట్లో పచ్చిమిర్చి కాదు ఫ్రెండ్స్ వేసింది, కరివేపాకు. దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం ఆనియన్స్ వేసుకొని అండ్ కరివేపాకు లీవ్స్ అలా అలా చల్లుకొని తాగితే ఉంటుంది ఫ్రెండ్స్. ఆహా, నా టిఫిన్ కూడా చేసే అవసరం కూడా లేదనిపించింది ఫ్రెండ్స్. అలా కడుపు నిండిపోయింది ఆ మజ్జిగ రాగి అంబలి తాగేసరికి. సో జస్ట్ అలా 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 కలుపుకొని మొత్తం పై పైనే ఉంటే తినలేం కదా, సో అంతా ఆనియన్స్ కలిసేలా కలిపేసి ఇంకా నేనైతే తాగడం స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. చిన్నగా చిన్నగా తాగుతూ ఉన్నా. చాలా అంటే చాలా టేస్ట్ కూడా బాగానే ఉండిద్ది కదా. సో నేను ఆనియన్స్ వేసుకుని అయితే ఇప్పుడే తాగడం, నార్మల్గా రాగి అంబలి మజ్జిగ వేసుకొని తాగుతూ ఉంటాను. అండ్ ఆనియన్స్ కూడా మంచిది కదా అని సో ఇంక నేను మజ్జిగ తాగుతూ ఉన్నాను అంతే. ఒక గ్లాస్ రాగి జావా అండ్ అది తాగినా కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా తాగాను ఫ్రెండ్స్ నేనైతే. నాకంటే చాలా ఇష్టం. ఎముకల్లో గుజ్జు అనేది ఉండిద్ది, ఎముకలకు బలం అండ్ మన చెప్పా కదా ఇంకా హెల్త్కి అనేది చాలా అంటే చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో సమ్మర్ సీజన్లో ఇలాంటివి మనం తినేయాల్సిందే, తాగేయాల్సిందే. సో ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు దోసకాయ పచ్చడి అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది దోసకాయలు దాంట్లో శనక్కాయలు అన్నీ వేసుకొని చేసుకుంటున్నాం. టమాటాలు, పచ్చిమిరకాయలు, శనక్కాయలు మొత్తం వేసుకొని రోటి పచ్చడి అయితే చేసుకుంటున్నాను. ఇది this is my రోకలి బండ. సో సూపర్ అంటే సూపర్గా ఉండిద్దండి దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం కదా, చాలా అయింది తిని ఇది కూడా. సో మా మమ్మీ అడిగేసింది, మేము చేసేసేస్తున్నాం. ఇంటికాడ ఉండి ఖాళీ కూర్చునే కన్నా ఇలాంటి చేసుకోవాలి కదా, పేరెంట్స్కి హెల్ప్ చేస్తూ ఉంటాము. అమ్మాయా అబ్బాయి అనే తేడా లేకుండా ఎవరైనా వంటలు చేసుకోవచ్చండి, తప్పే లేదు దాంట్లో. ఎవరో అంటున్నారని పట్టించుకోకూడదు మనమైతే. మన వంటలు మనమే చేసుకోవాలి. ఇంట్లో కాదు ఎవరు చేస్తాం, బయటలో చేస్తామా? లేదు కదా. సో అమ్మాయి అనేది అబ్బాయి అనేది తేడా లేదు, ఎవరైనా వంటలు చేసుకోవచ్చు. అమ్మాయి వండితే తినాలా, అబ్బాయి వండితే తినాలని లేదు, ఎవడైనా చేసుకోవచ్చు వంటలు, ఎవడైనా తినచ్చు. అమ్మాయి వండితే తినాలని లేదు, అబ్బాయి వండితే తినాలని లేదు. ఇప్పటికన్నా అబ్బాయిలే ఎక్కువ వంట వండుతున్నారు, అమ్మలకి హెల్ప్ చేస్తున్నారు అబ్బాయిలు, మాకే మెచ్చుకుంటున్నాము.
తింటాం అయితే ఫ్రెండ్స్, అమ్మలు వండి ఆడవాళ్ళు వండితే అందరం అమ్మాయిలు ఒక్కరు తినట్లేదు కదా, అబ్బాయిలు కూడా తింటున్నారు కదా. సో తప్పలేదండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం, పక్కన వాళ్ళకి హెల్ప్ చేయడం తప్పులేదు, ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇంకా తప్పులేదు. ఎన్ని వంటలైనా వండుకోవచ్చు, ఎంత తినొచ్చు. ఒక పక్క జాబ్ ఉన్నా కానీ ఇంట్లో పనులు చేసుకోవచ్చు, హెల్ప్ చేసుకోవచ్చు. జాబ్ లేకుండా చేసుకున్న యూట్యూబ్ అనేది కూడా ఒక జాబే కదా. సో ఏదైనా ఒక జాబ్ మనకి మన చేతిలో ఒక పని ఉన్నప్పుడు దాన్ని వ్యత్యాసాలు అనేది చూపించకూడదు, భేదాలు తేడాలు, నువ్వు అబ్బాయివి అమ్మాయివి అని. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేదు, అందరూ ఒకటే. ఇక్కడైతే మన రోట్లు పచ్చడి అనేది ఇక్కడ అయిపోయింది. సో దీనికి కొంచెం తాలింపు పెట్టుకుంటే కనుక సూపర్గా ఉంటుంది టేస్ట్. దోసకాయ పచ్చడి అయితే అయిపోయింది. సో ఇప్పుడు నేను దేంట్లో తీసుకున్న దాంట్లో పెట్టుకుంటున్నా, తిరుమల పెట్టుకోవాలి కాబట్టి తర్వాత మనం షిఫ్ట్ చేసుకుందాం బాక్స్కి. సో ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయా. ఈ దోసకాయ పచ్చడి మర్చిపోయా. మనకి పూర్వకాలం నుంచి ఈ దోసకాయ పచ్చడి అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్. మన భోజనాల్లో కూడా దోసకాయ పచ్చడి లేనిదే భోజనం ఉండదు. దోసకాయ పచ్చడి అయితే మంచిగా సూపర్గా ఉండిద్ది భోజనాల్లో కూడా. అంటే ఆ టేస్ట్ లెవెల్ అది మనకి ఎలా చేస్తారో కూడా తెలియదు, కానీ నేనైతే ఇంట్లో ఇలానే చేసుకుంటాను. మా ఇంట్లో మేము ఇలానే చేసుకుంటాము. ఏ దోసకాయ పచ్చడి అయినా ఎట్లాంటి టేస్ట్ ఫ్లేవర్లో చేసినా కానీ దోసకాయ పచ్చడిని మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇష్టపడని వాళ్ళు లేరు, ఇష్టం లేని వాళ్ళు లేరు, అందరూ ఇష్టపడిన వాళ్ళే. నేను ఉంటానండి, మళ్ళీ మరో మంచి రోజు వస్తాను. Bye bye.